మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవాస్తవాలతో సభను తప్పుదోవ పట్టిస్తున్నారని బీఆర్ఎస్ శాసనసభ్యులు ఆయనపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసు ఇచ్చారు. శాసనసభాపతి ప్రసాద్ కుమార్ను కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో రోడ్లు, నల్గొండ నియోజకవర్గ కేంద్రంలో రోడ్ల నిర్మాణం, కేంద్రం నుంచి సీఆర్ఎఫ్ నిధుల విషయంలో మంత్రి కోమటిరెడ్డి సభలో తప్పుగా చెప్పారని సభా హక్కుల ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని కోరారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క గుంత కూడా పూడ్చలేదని మంత్రి కోమటిరెడ్డి సభలో అవాస్తవాలు మాట్లాడారని, బీఆర్ఎస్ ప్రభుత్వం సీఆర్ఎఫ్ నిధులు ఒక్క రూపాయి తేలేదని అవాస్తవాలు చెప్పారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆక్షేపించారు. ఉప్పల్ కారిడార్ విషయాల్లో ఎస్క్రో ఖాతా తాను తెరిస్తే మంత్రి కోమటిరెడ్డి సభను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. నల్గొండ నియోజకవర్గంలోనే సుమారు రెండు వందల కోట్లతో రోడ్లు, బ్రిడ్జిల పనులు చేస్తే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని కోమటిరెడ్డి సభను తప్పుదోవ పట్టించారని ప్రశాంత్ రెడ్డి తెలిపారు. అవాస్తవాలతో సభను తప్పుదోవ పట్టిస్తూ తనపై వ్యక్తిగత విషయాలు మాట్లాడినందుకు మంత్రి కోమటిరెడ్డిపై తగిన ఆధారాలతో సభా హక్కుల ఉల్లంఘన కింద ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.